ఈరోజు మరి వెంకట్రావుపేట గ్రామంలో జిల్లా స్థాయి village to village cricket tournament నిర్వహించడం జరుగుతూ ఉంది. V C C Venkatraopet cricket tournament తరఫున మరి నిర్వాహకులు ఎంతగానో శ్రమించి మరి మా గ్రామ యువత అన్ని రంగాల్లో ముందుండాలనే ఉద్దేశంతో మరి వారు స్వచ్ఛందంగా వారికి నచ్చినటువంటి ఎన్నో కష్ట నష్టాలను వేస ఎన్నో ఒడిదొడుకులను అధిగమించి మరి ఇంత మంచి గ్రౌండ్ను తయారు చేసుకొని మరి జిల్లా స్థాయిలో అన్ని టీంలకు వారు ఇన్ఫార్మ్ చేసి మరి అందరి సమిష్టి కోఆర్డినేషన్తో ఈ క్రీడలు నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రీడల వలన గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు యువత చూసుకున్నట్టయితే ఆన్లైన్ గేములు, బెట్టింగ్ యాప్లకు మరి బానిసలైతున్నారు. అట్లా కాకుండా ఈ క్రికెట్ ఆడడము, వాలీబాల్ ఆడడం వల్ల మానసిక ఆనందం, అదేవిధంగా పరస్పర స్నేహ బంధాలు పెరిగి మంచి వాతావరణం, సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా యువతంతా ఈ క్రీడల వైపు, గ్రామీణ క్రీడలు కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఈ క్రికెట్ కానీ అందరూ ఆడుకొని మరి వాళ్ళ శరీర దాడు దారుఢ్యాన్ని పెంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ముఖ్యంగా యువత అందరికీ ఈ మొబైళ్లకు బానిసలు కాకుండా, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా, ఈ ఈ గ్రామీణ ప్రాంతాల్లో గంజాయిలని, బీర్లని, మందు, అనేక రకమైనటువంటి చెడు వ్యసనాలకు గురవుతున్నారు. అట్లాంటి అన్నింటినీ యువత దూరం పెట్టి మరి సమాజంలో ఏం జరుగుతుంది, మనం ఒక లక్ష్యం ఎంచుకొని మన భవిష్యత్ తరానికి మనం ఏమైతే ఇవ్వాలనుకుంటున్నామో మన ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని మీ జీవితాన్ని ఒక మంచి మార్గంగా తీసుకువెళ్ళవలసిందిగా జిల్లా యువతకు, మండల యువతకు, ముఖ్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఇమాన్యుయల్ గాని, మా నరేష్ గాని, పరశురాములు గాని, మరి వారి సీను గాని, వారందరి బృందానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, గెలుపు ఓటములు అనేది సహజము. అందు గెలిచినప్పుడు పొంగిపోవడము, ఓడినప్పుడు కుంగిపోవడము కాకుండా అందరు సమిష్టిగా కలిసి ఈ గేములు నిర్వహించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటూ, దీనికి సంబంధించినటువంటి ఏదైనా మంచి చెడులు ఉంటే తప్పకుండా నా వంతు బాధ్యత నేను వహిస్తాను. మరి వీళ్ళు ఏది చెప్పినా దానికి నేను మంచి చెడు ఏదున్నా పూర్తి స్థాయిలో నేను బాధ్యత వహిస్తానని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ బృందానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.